చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చూచూ దగ్గర చాలా బొమ్మలు, పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు ఆమె వాటితో ఆడుకోవడం లేదు, చదవడం లేదు.
నాకీ బొమ్మ గుర్తుంది. దీంతో చాలా సరదాగా ఆడుకుంటూ ఉండేదాన్ని. ఒకప్పుడు ఇదే నాకు ఇష్టమైన పుస్తకం.
చూచూకి తన పాత బొమ్మలు, పుస్తకాలు ఇప్పటికి అవసరం లేదు కాబట్టి ఆమె తల్లి వాటిని ఎవరికైనా ఇచ్చేయమని చెప్పింది.
చూచూ, నీ పాత పుస్తకాలు, బొమ్మలు ఎవరికైనా ఇచ్చేయొచ్చు కదా. ఇప్పుడు అవి నీకు అవసరం లేదు. నువ్వు వాటిని సొంతంగా బొమ్మలు, పుస్తకాలు కొనుక్కోలేని పిల్లలకిస్తే వాళ్ళు కూడా ఆనందిస్తారమ్మా. అది వాళ్ళకి ఆనందాన్నిస్తుంది. అలాగే నీ గది కూడా ఇంకా నీట్గా ఉంటుంది. లేదమ్మా, నాకు నా వస్తువుల్నిచ్చేయటం అస్సలు ఇష్టం లేదు. వాటిని నా దగ్గరే ఉంచుకుంటాను.
చూచూకి తన పాత బొమ్మలు, పుస్తకాలను ఎవరికైనా ఇచ్చేయడమంటే ఇష్టం లేదు. ఆమె తన మనస్సును మార్చుకుంటుందని మిసెస్ చార్లీ ఆశించింది. ఆ బొమ్మలు ఇంకా పుస్తకాలు ఎంతో మంది పిల్లలకి ఉపయోగపడతాయని ఆమెకి తెలుసు. ఒకరోజు మిసెస్ చార్లీ మిస్ డోర్తీని కలిసింది. ఆమె చూచూకి ఎంతో ఇష్టమైన టీచర్.
మిస్ డోరతీ, చూచూ దగ్గర చాలా పాత పుస్తకాలు, బొమ్మలు ఉన్నాయి. అవి తనకి అస్సలు అవసరం లేదు. వాటిని ఎవరికైనా ఇచ్చేయమని చెప్తున్నాను, కానీ తను అస్సలు వినడం లేదు.
మరేం పర్వాలేదు మిసెస్ చార్లీ, నేను అనాథ శరణాలయాల్లో ఉన్న పిల్లల కోసం పాత బొమ్మలు, పుస్తకాలు సేకరిస్తున్నాను. దాని గురించి నేను చూచూకి చెప్తానులేండి.
Thank you miss Dorothy.
అయితే మిస్ డోర్తీ చూచూ క్లాస్లో ఒక ప్రకటన చేసింది. పిల్లలు, నేను పాత బొమ్మలు, పుస్తకాలను సేకరిస్తున్నాను. తర్వాత అవి తీసుకెళ్లి ఇవి లేని కొంతమంది పిల్లలకి నేను ఇవ్వబోతున్నాను. మీ పాత బొమ్మలు, పుస్తకాలను వాళ్ళతో పంచుకుంటే మీకు ఎంతో గొప్పగా ఉంటుంది. మీరు ఉపయోగించనివి, వృధా చేయకూడదనుకునేవేవైనా మీ దగ్గరుంటే దయచేసి రేపు తీసుకురండి పిల్లలు. చూచూ స్నేహితులు చాలా మందికి మిస్ డోర్తీ ఆలోచన నచ్చింది.
నా దగ్గర నాకు అవసరం లేని చాలా పాత పుస్తకాలు, బొమ్మలు ఉన్నాయి మిస్ డోరతి. నేను వాటిని హ్యాపీగా ఇచ్చేస్తాను.
నేను కూడా.
మీరెంతో మంచివాళ్లు పిల్లలు. దయచేసి రేపు వాటిని మీతో పాటు తీసుకురండి.
చూచూ ఇంటికి వెళ్ళి తన పుస్తకాల అల్మారా వైపు చూసింది. అక్కడ తనకి ఇక ఏమాత్రం అవసరం లేని చాలా పుస్తకాలు ఉన్నాయని గమనించింది.
నేను ఈ పుస్తకాలన్నీ ఎప్పుడో చదివేశాను.
చూచూ తన బొమ్మల అల్మారాని తెరిచింది. అక్కడ తన ఆడుకోవడం మానేసిన బొమ్మలు చాలా ఉన్నాయి. ఈ మధ్య వాటిని తనెప్పుడూ ఉపయోగించలేదు.
ఇప్పుడు ఈ బొమ్మలతో కూడా నేను ఆడుకోవడం లేదు.
చూచూకి కూడా తన పాత బొమ్మలు, పుస్తకాలను ఎవరికైనా ఇచ్చెయ్యాలన్న ఆలోచన మొదలైంది.
అమ్మా, మిస్ డోరతి ఒక అనాథ శరణాలయంలో జీవించే కొంతమంది పిల్లలకి పాత బొమ్మలు, పుస్తకాలు సేకరిస్తుంది. అక్కడ ఉంటున్న పిల్లలందరికీ అవి చాలా ఆనందాన్ని కలిగిస్తాయని అంటుంది. నేను కూడా నా పాత బొమ్మలు, పుస్తకాలు ఇచ్చేయమంటావా? అలాగే చూచూ, నువ్వు తప్పకుండా ఇవ్వొచ్చు. నిజానికి నీకిక అవసరం లేని ఆ బొమ్మలు, పుస్తకాలన్నీ కూడా ఎందుకు ఇచ్చేయకూడదు? అవి అక్కడున్న పిల్లలందరికీ చాలా ఆనందాన్ని కలిగిస్తాయి.
దాంతో చూచూ తన పాత బొమ్మలు, పుస్తకాలు అన్నిటినీ సర్దేసింది.
గుడ్ బై ఫ్రెండ్స్, మీ అందరితో చాలా సరదాగా గడిపాను. కానీ ఇప్పుడు మీరు ఇంకొందరికి ఆనందాన్ని ఇవ్వాలి.
ఆ మర్నాడు చూచూ తన పాత బొమ్మలు, పుస్తకాలను స్కూల్కి తీసుకెళ్ళింది. చాలామంది పిల్లలు కూడా తమ పాత బొమ్మలు, పుస్తకాలు తీసుకొచ్చారు. వాళ్ళు వాటిని మిస్ డోర్తీకిచ్చారు. ఆమె వాటిని కొన్ని పెద్ద పెట్టెల్లో సర్దింది. ఆ డబ్బాలన్నీ నిండిపోగానే మిస్ డోర్తీ వాటిని తీసుకొని అనాథ శరణాలయానికి వెళ్ళడానికి సిద్ధమైంది. ఆమె చూచూ ఆమె స్నేహితులని తనతో రమ్మని ఆహ్వానించింది. రండి పిల్లలు, అనాథ శరణాలయానికి వెళ్ళి మీ బొమ్మలు, పుస్తకాలు ఆ పిల్లలకి ఇచ్చేసొద్దాం. ఆ శరణాలయంలో చాలా మంది పిల్లలున్నారు. ఆ పెట్టెల్ని చూసి వాళ్ళు చాలా సంతోషించారు. హాయ్ పిల్లలు, ఇదిగో ఈ బొమ్మలు, పుస్తకాలు, ఇవన్నీ మీకోసమే. నా చిన్నారి మిత్రులు వీటిని మీతో పంచుకోవాలనుకుంటున్నారు.
హుర్రే!
శరణాలయంలో ఉన్న పిల్లలంతా చాలా సంతోషించారు. చూచూ ఆమె స్నేహితులకి ధన్యవాదాలు చెప్పారు.
Thank you. మీ పుస్తకాలు, బొమ్మలు మాతో పంచుకున్నందుకు. You're welcome.
అనాథ శరణాలయంలో ఉన్న పిల్లలు ఆ బొమ్మలు, పుస్తకాలను అందుకొని ఎంతో ఉత్సాహపడ్డారు.
వెంటనే వాటితో ఆడుకోవడం, చదువుకోవడం మొదలుపెట్టారు. తన పాత బొమ్మలు, పుస్తకాలు ఆ పిల్లలకంత సంతోషాన్నివ్వడం చూసి చూచూ చాలా ఆశ్చర్యపోయింది.
నా టెడ్డీ బేర్ ఆ చిన్నారి పాపకి ఎంతో సంతోషాన్నిస్తుంది. దాన్ని ఆమెకి ఎప్పుడో ఇచ్చుండాల్సింది. ఇక ఆ చిన్న బాబు నాకెంతో ఇష్టమైన పుస్తకాన్ని చదువుతున్నాడు. అచ్చం నేను చదివినట్టే.
తర్వాత చూచూ మిగతా పిల్లలు మిస్ డోర్తీకి thanks చెప్పారు.
Thank you miss Dorothy, మేము ఆ పిల్లలకి సంతోషం కలిగించేందుకు సహాయం చేశారు.
అలాగే మేము మా బొమ్మల్ని వృధా చేసుకోకుండా చేసినందుకు thanks.
You welcome పిల్లలు. మీరెప్పుడూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, దేన్ని వృధా చేయకూడదు. మీకిక అవసరం లేని, ఉపయోగపడని కొన్ని వస్తువులు ఇతరులకు చాలా ఆనందాన్ని కలిగించవచ్చు. ఆ రోజు నుంచి చూచూ తన పాత పుస్తకాలు, వస్తువులను ఇచ్చేయడానికి ఎప్పుడూ సంకోచించలేదు. ఎందుకంటే వాటిని పంచుకుంటే అవి ఎంత సంతోషాన్నిస్తాయో ఇప్పుడు ఆమెకి తెలిసింది.
ఒకరోజు ఉదయం చూచూ నడుచుకుంటూ స్కూలుకి వెళ్తూ నేల మీద పడి ఉన్న ఒక విత్తనాన్ని చూసింది.
ఆ విత్తనం! దీన్ని నేను స్కూలుకి తీసుకువెళ్ళి మిస్ డోరతీకి చూపించాలి.
చూచూ టీచర్ అయిన మిస్ డోర్తీ ఆ విత్తనాన్ని చూసి చాలా సంతోషించింది.
ఈ విత్తనాన్ని తీసుకొచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది చూచూ. ఈరోజు నీకు, నీ స్నేహితులందరికీ మనం మొక్కల్ని ఎలా పెంచుతామో చూపిస్తాను.
మిస్ డోర్తీ దగ్గర కొన్ని విత్తనాలున్నాయి. ఆమె వాటిని పిల్లలందరికీ పంచిపెట్టింది. అలాగే ఒక్కొక్క చిన్నారికి వాళ్ళ పేర్లు రాసి ఉన్న ఒక్కొక్క కుండీని వాళ్ళకిచ్చింది.
చూడు, ఈ కుండీల మీద మన పేర్లున్నాయి.
వీటి నిండా మట్టి కూడా ఉంది.
మనకి మిస్ డోరతి మనం ఈ విత్తనాలని ఈ కుండీలో పాతాలని చెప్పారు.
పిల్లలందరూ కూడా ఆ మట్టిలో చిన్న గోతులను తీసి వాళ్ళకిచ్చిన విత్తనాలను అందులో పాతిపెట్టారు. తర్వాత మిస్ డోర్తీ పిల్లలందర్నీ తోటలోకి తీసుకుని వెళ్ళింది.
ఆ కుండీలనిక్కడ తాజా గాలి, సూర్యకాంతిలో వదిలిపెట్టాలి. ప్రతిరోజూ వాటికి నీళ్లు పోయాలి. మొక్కలు ఎదగడానికి తాజా గాలి, నీళ్లు, సూర్యకాంతి చాలా అవసరం.
ఆ పిల్లలందరూ తమ కుండీలకు ప్రతిరోజూ నీళ్లు పోశారు. వాటికి బోల్డంత తాజా గాలి, సూర్యకాంతి తగిలే చోటులో వాటిని ఉంచారు. ప్రతి ఉదయం చూచూ, ఇతర పిల్లలు తమ కుండీల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళేవారు. ఎంతో ప్రేమగా తమ విత్తనాలకు నీళ్లు పోసేవారు.
ఆ మొక్కలు ఎప్పుడు పెరుగుతాయి మిస్ డోరతి?
త్వరలోనే చూచూ. తాజా గాలి, నీళ్లు, సూర్యకాంతి, మీ ప్రేమ కలిసి మీ విత్తనాలను త్వరలోనే అందమైన మొక్కలుగా మారుస్తాయి.
కొద్ది రోజుల్లో దాదాపు అన్ని కుండీల్లో మొలకలొచ్చాయి.
హే, చూడండి, నా విత్తనం మొలకెత్తింది. ఓ, నాది కూడా.
కాని చూచూ కుండీలో ఏమీ మొలకెత్తలేదు.
నా కుండీలో ఇంకా ఏ మొక్క మొలవలేదు మిస్ డోరతి. నా విత్తనం ఇంకా విత్తనంలాగే ఉండిపోయింది.
కంగారు పడకు చూచూ. నువ్వు సహనంతో ఉండాలి, నిరాశ పడకూడదు. నువ్వు నీ కుండీకి నీళ్లు పోయటం, తాజా గాలిని, సూర్యకాంతిని, అలాగే నీ ప్రేమని అందిస్తూనే ఉండాలి.
కాబట్టి చూచూ మిస్ డోర్తీ చెప్పినట్టుగా తను చేసింది. ఆ రోజు కుండీలోని విత్తనాలకి ప్రేమగా నీళ్లు పోసింది.
నువ్వు జాగ్రత్తగా ఉండు. నేను వీకెండ్ తర్వాత తిరిగి వస్తాను. సోమవారం కలుద్దాం. Good bye.
సోమవారం ఉదయం చూచూ తిరిగి స్కూలుకి వచ్చేసరికి తన కుండీలో ఒక అందమైన మొక్క పెరగడం చూసి ఎంతో ఆనందించింది.
మిస్ డోరతి, చీకా, చీకు, చూడండి, నా విత్తనం ఒక మొక్కలా ఎదిగింది.
చక్కగా చేసావు చూచూ. నీ మొక్క చాలా అందంగా పెరుగుతోంది. ఎందుకంటే నువ్వు ఆశ వదులుకోలేదు. గుర్తుంచుకో చూచూ, నువ్వు ఎప్పుడూ సహనంగా ఉండాలి, ఆశ వదులుకోకూడదు.
చూచూ తన మొక్క అంత అందంగా ఎదగడం చూసి చాలా సంతోషించింది. తను సహనంతో ఉన్నందుకు ఆమె ఎంతో ఆనందించింది.
మనం ఎప్పుడూ సహనంతో ఉండాలి. ఇంకా ఎప్పుడూ ఆశ వదులుకోకూడదు, ఎప్పుడూ కూడా.
చూచూ చుట్టూ చూసింది. తన లివింగ్ రూమ్ చాలా చెత్తగా ఉందని అర్థం చేసుకుంది. ఎందుకంటే తన బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ చాలా చిందరవందరగా పడున్నాయి.
అమ్మా, నాన్న, చూడండి, చాచాకి చిన్నారి టాకుకి చాలా బోర్ కొడుతుంది. మనం ఏదో ఒకటి చేయాల్సిందే.
ఎవరో మన ఆహారాన్ని తినేశారు. ఎవరో మన మంచం మీద పడుకునున్నారు.
రాచీకా, మేము సైకిళ్ళు తొక్కుతున్నాం, వచ్చి మాతో కలు.
రాచీకా, ఇది చాలా ఈజీ. వద్దు వద్దు, నాకు ఇష్టం లేదు.